జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను సోషల్ మీడియాలో తరచుగా ట్రోల్ చేసే అంశాలలో ఆయన చదువు, పుట్టిన ఊరు ఉంటాయి. ఎక్కడికి వెళ్తే అక్కడే పుట్టానని మాట్లాడతారు పవన్. అలాగే ఏ ప్రాంతంలో మీటింగ్ పెడితే ఆ ప్రాంతంలోనే పెరిగానని, తిరిగానని చెబుతూ ఉంటారు. దీంతో ప్రత్యర్థులు, యాంటీ ఫ్యాన్స్ విమర్శిస్తూ ఉంటారు. అలాగే ఆయన ఏం చదివారనే విషయంపైన విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ రెండు లక్షల పుస్తకాలు చదివిన మేధావి అని, ఇది ఎవరికీ సాధ్యమయ్యే పని కాదని సెటైర్లు వేస్తూ ఉంటారు. అయితే ఈ ట్రోల్స్ పై తాజాగా మెగా బ్రదర్ నాగబాబు స్పందించారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ఓ సినీ జర్నలిస్ట్ పవన్ కళ్యాణ్ గురించి పుస్తకం రాయడానికి ఆయన తల్లిదండ్రులు అలాగే పవన్ కళ్యాణ్ ను సంప్రదించారట. ఇక ఆ సమయంలో పవన్ కళ్యాణ్ తండ్రి వెంకట్రావు తన చిన్న కొడుకు దాదాపు రెండు లక్షల పుస్తకాలు చదివినట్లు వెల్లడించారని అప్పట్లో వార్తలొచ్చాయి. అయితే అప్పటి నుంచే పవన్ ను ఉద్దేశించి పుస్తక పఠనంపై ట్రోలింగ్ మొదలైంది. నాగబాబు లేటెస్ట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుస్తక పఠనం గురించి తమ తండ్రి వెంకట్రావు ఓ సందర్భంలో ఓ జర్నలిస్టుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారని, నా కొడుకు పవన్ కళ్యాణ్ రెండు లక్షల పుస్తకాలు చదివాడని మా నాన్న చెప్పినట్లుగా ఎవరో సినీ జర్నలిస్ట్ రాశారు. రెండు లక్షల రూపాయల విలువ చేసే పుస్తకాలు నా కొడుకు దగ్గర ఉన్నాయని మాత్రమే మా నాన్న చెప్పారు. దాన్ని మరోలా రాయడంతో పవన్ కళ్యాణ్ విమర్శించడానికి పనికిమాలిన అస్త్రంగా వాడుకుంటున్నారు. అసలు ఎవరైనా రెండు లక్షల పుస్తకాలు చదవగలరా? కళ్యాణ్ నోరు తెరిచి ఏనాడు నేను ఇన్ని పుస్తకాలు చదివానని చెప్పలేదు, మేము ఎప్పుడూ చెప్పలేదు. నా కొడుకు దగ్గర రెండు లక్షల విలువ చేసే పుస్తకాలు ఉన్నాయని మా నాన్న కళ్యాణ్ గురించి చెప్పిన సందర్భంలో ఆ విషయాన్ని మిస్టేక్గా రాయడం వల్ల ఇదంతా జరిగింది. నా చిన్న కొడుకు బాగా చదువుతాడు, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అనే ఫీలింగ్లో ఆయన అలా చెప్పారు అని నాగబాబు క్లారిటీ ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ పెద్దగా చదువుకోకపోయినా చదువు పట్ల ఆసక్తి ఉందనే సంగతి పలు సందర్భాల్లో ఆయనే స్వయంగా వెల్లడించారు. ఆయన ఇంట్లో ఒక పెద్ద లైబ్రరీ ఉందని, వివిధ అంశాలకు సంబంధించిన పుస్తకాలను సేకరిస్తూ ఉంటారని ఆయన సన్నిహితులు చెబుతూ ఉంటారు. పవన్ కూడా తరచుగా చేతిలో ఏదో ఒక పుస్తకం పట్టుకుని కనిపిస్తూ ఉంటారు. తన ప్రసంగాలలో కూడా పుస్తకాల నుంచి సేకరించిన విషయాలను ప్రస్తావిస్తూ ఉంటారు. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తన చుట్టూ పుస్తకాలు, ఫైల్స్ పెట్టుకుని స్టడీ చేస్తున్న ఫోటో ఒకటి అప్పట్లో తెగ వైరల్ అయింది. ఇప్పటికీ ఆ ఫోటోతో పవన్ను ట్రోల్ చేసేవారు ఉన్నారు. మరి నాగబాబు ఇచ్చిన క్లారిటీతో అయినా పవన్ పై ట్రోలింగ్ ఆగుతుందేమో చూద్దాం.